శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి 30వ తారీఖు నుంచి మే 18వ తారీఖు మధ్యలో శని మరియు రాహులు కలిసి ఒకే రాశిలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. దీని ప్రభావం మీద వివిధ రాశుల వారికి ఏ విధమైన ప్రభావం ఉంటుంది, అసలు ఈ రాహు శని కలయడం వలన మరి సహజంగా ఏమి జరుగుతుంది అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. Kanya rasi వారికి సప్తమ స్థానంలో ఏర్పడినటువంటి శని రాహుల కలయిక వీరి మీద ఏ ప్రభావం చూపుతుంది అని పరిశీలించినప్పుడు, గత కొంతకాలంగా చాలా అనుకూలమైన స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు మరి ఉగాదితో మీకు సప్తమ స్థానంలోకి మారడం జరిగింది. ఇది ఒక విధంగా న్యూట్రల్ స్థానం అనుకుందాం. అయితే సప్తమం అన్నది ఎక్కువగా వివాహం, వివాహం తర్వాత జీవితం, సామాజిక సంబంధాలు, మీరు ఎవరితో అయితే వ్యాపారాలు, స్నేహం, బిజినెస్ ఇవన్నీ చేస్తారో ఆ భావం చెప్తూ ఉంటుంది. దాని తర్వాత ముఖ్యంగా ఉద్యోగం ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ కూడా సప్తమ భావాన్ని బట్టి ఆధారపడి ఉంటాయి. మరి ఎక్కువ సప్తమం అంటే వివాహమే మెయిన్గా చేయడం జరుగుతుంటుంది. సప్తమ స్థానంలో శుభగ్రహ సంచారం ఉన్నప్పుడు వివాహ జీవితం అనుకూలంగా, ఫేవరబుల్గా, సంతోషంగా ఉంటుంది. సప్తమ స్థానంలో పాపగ్రహాలు ఉన్నప్పుడు వివాహంలో ఇబ్బందులు, వివాహం విడిపోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు వచ్చినటువంటి ఈ శని రాహుల కలయిక రెండూ కూడా సెపరేటివ్ ప్లానెట్సు. అలాగే శని సహజంగా అష్టమ భావకారకుడు. మరి అటువంటి వాడు సప్తమంలో ఉంటూ రాహు కలిసినప్పుడు, రాహు ఏ గ్రహంతో కలిస్తే ఆ భావ ఫలితాల్ని విపరీతంగా పెంచడం జరుగుతూ ఉంటుంది. అలాగే రెండు గ్రహాలు కూడా ఆరవ స్థానానికి ఆధిపత్యం వహిస్తుంటాయి. ఆరవ స్థానం అన్నది ఉద్యోగ విషయాలకు అనుకూలంగా ఉంటుంది, కానీ ఈ సప్తమ భావం అయినటువంటి వివాహానికి అది పూర్తిగా వ్యతిరేకం అన్నమాట. అందువలన ఆరో స్థానాధిపతులు కానీ ఆరవ స్థానంలో ఉన్న గ్రహాలు కానీ వివాహం జరగడానికి అంగీకరించవు. వివాహం జరిగినా కూడా దాన్ని నిలబెట్టే ప్రయత్నం చేయవు. ఆరో స్థానం అన్నది సాధారణంగా మీకు ఆరవ స్థానంలో భావాధిపతి ఏడో స్థానంలో ఉన్నప్పుడు కానీ, 7 6లో ఉన్నప్పుడు కానీ వివాహం అన్నది మేనరిక వివాహాలు జరుగుతుండేవి పూర్వకాలం అయితే. ఇప్పుడైతే ఉద్యోగం చేసే భార్య కానీ, రోగాలతో బాధపడే భార్య కానీ, లిటిగేషన్ పెట్టే భార్య కానీ, సంసార జీవితానికి పనికిరాని భార్య కానీ వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు ఈ సప్తమ స్థానంలో ఈ రెండు పాపగ్రహాలు జాతకుడిని మాయవైపు తీసుకెళ్లే అవకాశం ఉంది. ఈ సమయంలో జాతకుడు ఆదర్శ వివాహం అనే పేరుతో ఏదన్నా ఒక ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ కానీ, తనకన్నా వయసులో బాగా పెద్దగా ఉన్నటువంటి అమ్మాయిని లేదా అమ్మాయి అయితే అబ్బాయిని పెళ్లి చేసుకోవడం కానీ, లేదా ఆల్రెడీ వివాహం అయ్యి ఏదో కారణాల వల్ల భార్య లేదంటే భర్త మరణించడం కానీ విడిపోవడం కానీ జరిగి ఉంటే కంపల్సరిగా అటువంటి వారిని సాంప్రదాయబద్ధంగా అంటే వివాహం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అది కొంతవరకు ఎవరికి ఇష్టం ఉండదు, వీళ్ళిద్దరికీ తప్ప. ఈ విధమైనటువంటి కొద్దిగా అనైతికంగా మరి సంఘం ఒప్పుకోని పెళ్లి లాంటిది చేసుకునే అవకాశం ఉన్నది. అయితే ఆల్రెడీ వివాహం అయిన వాళ్ళు చిన్న చిన్న కారణాలతో మరి వివాహం విడిపోవడానికి కూడా కారణమయ్యే అవకాశం ఉంది. మరి కొంతమంది ఇదే సమయంలో ఏదో ఒక హెల్ప్ పేరుతోనో, ఏదన్నా ఒకరు సహాయం చేస్తున్నామనో, సహజీవనం పేరుతో ప్యారలల్గా ఇద్దరికీ వివాహం అయింది కూడా అటువంటి వారితో మరి ఇప్పుడు నడుస్తున్నటువంటి సహజీవనం లాంటిది ఈ సమయంలో మరి ఇద్దరు మధ్య, అంటే అది వయసులో తేడా ఉండొచ్చు, కమ్యూనిటీలో తేడా ఉండొచ్చు, స్టేటస్లో తేడా ఉండొచ్చు. చాలా విచిత్రమైనటువంటి ఇటువంటి సంబంధాలు ఈ సమయంలో వీళ్ళు చేసుకునే అవకాశం ఉంది. అంటే ఇది కామన్గా జ్యోతిష శాస్త్రంలో ఉన్నటువంటి అవగాహన కోసమే చెప్పడం జరుగుతుంది తప్ప ఇది మన సంప్రదాయాల్ని వ్యతిరేకంగా చెప్పడం కానీ వాటికి విరుద్ధంగా చెప్పడం అని కాదు. అలాగే మీరు కూడా ఈ విధంగా చేస్తారని కాదు. అంటే ఈ సమయంలో ఈ అవకాశం ఉంది కాబట్టి, ఈ విధంగా జరిగే అవకాశం ఉంది కాబట్టి దాని నుంచి బయటపడే విధంగా చెప్పుకోమని, అంటే నడవడానికే ఈ శాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశం తప్ప ఏది కూడా జ్యోతిష్ శాస్త్రంలో చెప్పింది చెప్పినట్టు ఉన్నది ఉన్నట్టు జరిగే అవకాశం లేదు. అది మీరు వెళ్ళే దారిని బట్టి ఉంటుంది. జ్యోతిష్ శాస్త్రం అన్నది ఒకరికి మార్గం చూపించే జ్యోతిలా మీకు వెలుగు చూపించే శాస్త్రం తప్ప అందులో ఇలాగొచ్చింది కాబట్టి ఇలా ఖచ్చితంగా మాత్రం జరగదు. కాబట్టి ఎవరు ఎటువంటి అపోహలకి వెళ్ళిపోకుండా జాగ్రత్తగా జీవిత విషయంలో, ఈ వివాహ సంబంధాల విషయంలో చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇది ఉద్యోగ విషయంలో శని వృత్తికారకుడు కాబట్టి రాహువు సాఫ్ట్వేర్ టెక్నాలజీకి మోడర్న్ టెక్నాలజీ కారణం కాబట్టి ఎవరైతే ఉద్యోగంలో కొత్తగా మారి ఏదన్నా వాళ్ళు ప్రస్తుతం చేస్తున్నటువంటి వృత్తిని వదిలిపెట్టి సాఫ్ట్వేర్ రంగంలోకో, సినిమా రంగంలోకో, మెడికల్ రంగంలోకో ప్రవేశిద్దాం అనుకున్న వారికి చాలా వరకు ఈ గ్రహస్థితి సహకరిస్తుంది. అలాగే విదేశ ప్రయత్నాలు కూడా మీకు ఈ సమయంలో విదేశ ప్రయత్నాలు ఫలించే అవకాశం కూడా చాలా వరకు అనుకూలంగా ఉంది. కాబట్టి జాతకులు తను ఏదైనా ఒక శాస్త్రాన్ని చెప్పినప్పుడు, ఒక ఫలితాలు చెప్పినప్పుడు దానిలో కేవలం మీరు మంచిని మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా చిన్న చిన్న పొరపాటు లాంటి ఫలితాలు మేము చెప్పినప్పుడు వాటి జోలికి వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలి తప్ప కేవలం ఇది శాస్త్ర అవగాహన మాత్రమే చెప్పడం జరుగుతుంది. రాహు గత కొంతకాలంగా మీనరాశిలో సంచరిస్తూ మే 18వ తారీఖు వరకు మీనరాశిలోనే సంచరించడం జరుగుతూ ఉంటుంది. రాహు స్వభావంగా మన జ్యోతిష శాస్త్ర ప్రకారం రాహుకి ప్రత్యేకంగా ఒక రాశి నిర్ణయించపోయినప్పటికీ కూడా రాహు ఏ రాశిలో ఉంటే ఆ రాశిని తన ఆధీనంలోకి తీసుకొని ఆ రాశిని తన యొక్క సహజ లక్షణాలతో కలిపి ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే తర్వాత తర్వాత పరిశోధనలో రాహుకి కుంభరాశి స్వక్షేత్రంగా నిర్ణయించడం జరిగింది. అంటే కుంభరాశిలో శని భగవానుతో పాటు రాహు కూడా అదే రాశి పైన ఆధిపత్యం వహించడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఉచ్చ రాశులుగా మరి వృషభ రాశి కొంతమంది ప్రకారం, మిథున రాశి కొంతమంది ప్రకారం నిర్ణయించడం జరుగుతుంది. అయితే ఏంటంటే ఈ రాహుకి ప్రధానంగా మూడు గ్రహాలు మిత్రగ్రహాలు అవటం వల్ల శని, రాహు ఈక్వల్ అని కామన్గా చెప్తూ ఉంటారు. అలాగే శుక్రుడు, బుధుడు కూడా ఈ రాహుగ్రహానికి మిత్రగ్రహాలు అవటం వల్ల, అలాగే రాహుకి శుక్రుడు గురువుతో సమానం, అలాగే బుధుడు కూడా, ఇద్దరు కూడా గురు శిష్యులు లాంటి వాళ్ళు కాబట్టి ఈ రాహు శుక్ర బుధులతో కలిసి ఉన్న వారి యొక్క రాసుల్లో ఉన్నా కూడా తన యొక్క శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే మిత్రగ్రహాలతో కలిసినప్పుడు సహజంగా రాహుకి శుభ ఫలితాలు అంటే మామూలుగా అది ఒక విధమైన అంటే తామస గుణం లక్షణాలతో కలిగి ఉంటాడు రాహు. అంటే సాధారణంగా రాహు ఇచ్చే ఫలితం ఎలా ఉంటుందంటే అక్రమ న్యాయ సంపదంగా లేకపోవడం, అక్రమ పద్ధతుల్లో వెళ్ళడం, అలాగే చట్టానికి లోబడకుండా దాన్ని అధిగమించడం, అలాగే బ్లాక్ మార్కెట్టు, స్మగ్లింగు, తర్వాత వ్యభిచారం, మద్యపానీయం, వావి వరుసలు లేకుండా ప్రవర్తించడం, ఇవన్నీ ఏదైతే మన సంస్కృతికి సాంప్రదాయానికి విరుద్ధంగా ఉంటాయో అవన్నీ కూడా రాహు దానికి ఇవ్వడం జరుగుతుంటుంది. అయితే మంచి టెక్నాలజీ కలిగి ఉంటాడు అన్నమాట. చాలా చిన్న టెక్నిక్తో ఎంత పనైనా సాల్వ్ చేసే విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగానికి, కంప్యూటర్ రంగానికి కూడా రాహువే కారణమవుతుంటాడు. కామన్గా ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చూపించే మాయాజాలానికి కూడా ఈ రాహు కారణం అవుతుంటాడు. కాబట్టి ముఖ్యంగా ఈ సినిమా ఇండస్ట్రీ అంతా కూడా రాహు ప్రభావం మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం సినిమా పరిశ్రమకి, సాఫ్ట్వేర్ రంగానికి ఈ రాహు కారణం అవుతుంటాడు. సాధారణంగా జీవితం సుఖవంతంగా, లగ్జరీగా, బయట వారితో సంబంధం లేకుండా ఒక మనిషి తన వ్యక్తిత్వంలో జీవించాలంటే రాహుగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. మరి ఇదే రాహు గురువుతో కలిసి ఉన్నప్పుడు గురుచండాల యోగం అని చెప్తూ ఉంటారు. అంటే గురువు ఇచ్చే మంచి లక్షణాన్ని పాడు చేసి ఆ విద్యార్థినో ఆ స్టూడెంట్నో వివిధ మార్గాల ద్వారా పతనానికి కారణమవుతుంటాడు. మళ్ళీ ఇంచుమించుగా కొంతమంది అదే నెగిటివ్ యాంగిల్లో పైకి కూడా తీసుకురావడం జరుగుతుంది. అయితే ఇంచుమించుగా 30 సంవత్సరాల తర్వాత ఈ గురుచండాల యోగం అద్భుత యోగంగా మారే అవకాశం ఉంది. అయితే మరి రాహు శుక్రగ్రహంతో కలిసి ఉండడం వలన ఈ సినిమా పరిశ్రమ, సాఫ్ట్వేర్లో డెవలప్ అవడం, అయితే వ్యసనాలు, వ్యభిచారం, స్త్రీలోలత్వం కంపల్సరీగా ఉంటుంది. అదే బుధుడితో కలిగడం వల్ల సైంటిఫిక్గా విద్య నేర్చుకుంటాడు, డిఫరెంట్గా విద్య నేర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అందరూ కష్టపడి చదువుతూ ఉంటే వీళ్ళు సూక్ష్మ మార్గం ద్వారా సింపుల్గా ఆ విద్యలో సక్సెస్ సాధించడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఈ బుధ రాహు కలిసి ఉన్నప్పుడు కంపల్సరీగా విద్యలో ఆటంకాలు ఎదురైనప్పుడు కూడా ఏదో విధంగా విద్యను పూర్తి చేసి వాళ్ళు అనుకున్నది సాధిస్తూ ఉంటారు. మరి ముఖ్యంగా శని కూడా కుంభరాశికి అధిపతి అవుతుంటాడు. రాహు కూడా అధిపతి అవడం వల్ల అంటే శని పరిశ్రమకు కారణం అవుతుంటాడు, ఒక ఇండస్ట్రీకి కారణం అవుతుంటాడు, ఒక వ్యాపారానికి కారణం అవుతుంటాడు. అదే శని భగవానుడితో రాహు కలిస్తే దాన్ని ఇంకా చాలా కలర్ఫుల్గా, అంటే బాగా పెద్ద పెద్ద సంస్థలు, అంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్తో పెద్దగా పెడుతున్నటువంటి ఏదన్నా షాపింగ్ మాల్స్ కానీ, మల్టీప్లెక్స్ లాంటి సినిమా థియేటర్లు కానీ, అలాగే పెద్ద బడ్జెట్తో కూడుకున్నటువంటి మన పుష్ప లాంటి సినిమాలకు కూడా ఈ శని రాహులు కలిసి ఉండడం వలన అటు టెక్నాలజీని అటు ధనాన్ని ఎక్కువగా ఉపయోగిస్తూ కొద్దిగా చట్టానికి లోబడి ఆ సినిమాలు కూడా తీయడం జరుగుతుంటుంది. మొత్తం మీద ఏంటంటే హై బడ్జెట్ చిత్రాలకి, పెద్ద పెద్ద పరిశ్రమలకి, అలాగే సాఫ్ట్వేర్ రంగంలో బాగా ఇంప్రూవ్మెంట్కి, అలాగే కష్టపడకుండా కొద్దిపాటి శ్రమతో నెలకి 10 లక్షలు 20 లక్షలు సంపాదించినటువంటి ఉద్యోగస్తులకు కూడా రాహు కారణమవుతుంటాడు. శని రాహులు మిత్రగ్రహాలు అవటం వల్ల రెండూ కూడా కుంభరాశి ఆధిపత్యం వహిస్తూ వాటికి ధనస్థానమైనటువంటి మన మీనరాశిలో కలిసి ఉండడం అన్నది, ఇది కొత్తగా ఇండస్ట్రీ స్థాపించాలన్నా తనను తాను ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ తన టాలెంట్ను రుజువు చేసుకొని ఎక్కువ ఫైనాన్స్ సౌకర్యంతో ఏదైనా ఒక పరిశ్రమ స్థాపించాలనుకున్న వాళ్ళకి, వ్యాపారం చేద్దామనుకున్న వాళ్ళకి, ఒక సినిమా తీద్దాం అనుకున్న వాళ్ళకి, అంటే ఒక ధైర్యంతో కోటాను కోట్లు ఇన్వెస్ట్ చేసే పరిశ్రమలకి వ్యాపారానికి కూడా ఈ రెండు గ్రహాలు కారణమవుతున్నాయి. కాబట్టి మరి ఈ రాబోయే మార్చి 30వ తారీఖు నుంచి మే 18 మధ్యలో ఈ రెండు గ్రహాలు కలిసి మీనరాశిలో ఉండగా మిగతా రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి అన్న విషయాన్ని తెలుసుకుంటూ చివరిగా మరి దీనికి పరిహారం ఏమైనా ఉంటుందా, ఏ విధమైన రెమెడీ చేసుకుంటే మనకి ఈ రెండు గ్రహాలు యోగిస్తాయి అన్న విషయాన్ని తెలుసుకొని ఈ శని రాహు గ్రహాల కలయిక కొంతమందికి మంచిగాను కొంతమందికి చెడుగాను, చెడుని కూడా మంచిగా మార్చుకునే విధంగా కూడా ఈ రాహు సహకరిస్తూ ఉంటాడు. అయితే ఈ శని రాహులకి పరిహారం ద్వారా వారిని పాజిటివ్గా మార్చుకోవడానికి సులభమైనటువంటి మార్గాన్ని మనకి ఈ శాస్త్రాన్ని అందించినటువంటి పెద్దలు ఒక హింట్ ద్వారా చెప్పడం జరిగింది. అసలు జ్యోతిష్ శాస్త్రం అంతా కూడా రహస్యమైనది. అది వారిలో ఉన్నటువంటి సూక్ష్మాన్ని గ్రహించడమే జ్యోతిష శాస్త్రవేత్తలుగా వారి యొక్క నిజమైనటువంటి కృషిగా మనం చెప్పచ్చు. రాహువు అంటే కేవలం తల భాగమే కాబట్టి అధికమైనటువంటి ఆశల్ని కలిగి ఉండడం జరుగుతూ ఉంటుంది. శని భగవానుడు ఏంటంటే ఒక క్రమశిక్షణతో కూడుకున్నటువంటి గ్రహం, బాగా డిసిప్లిన్గా ఉంటూ నేర్చుకునే గ్రహం కాబట్టి ముఖ్యంగా ఈ శని రాహులకి ఈ మనం పురాణాలు పరిశీలించినప్పుడు ఎక్కువగా ఆంజనేయ స్వామిని కనెక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఎవరికి ఎప్పుడు ఏ ఆపద వచ్చినా కూడా ఆంజనేయ స్వామి వచ్చి దాన్ని రక్షించి మళ్ళా ఆయన అక్కడితో ఆయన పోర్షన్ కంప్లీట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ సమయంలో మీరు ఈ హనుమాన్ని ఆరాధించడం వల్ల, అంటే హనుమాన్కి అందుకనే చాలా భారీ విగ్రహాలు పెడుతూ ఉంటారు అన్నమాట. 40 అడుగులు 100 అడుగులు కూడా పెడుతూ ఉంటారు భారీగా. అది రాహు ప్రభావం వల్ల. రాహు ఏంటంటే ఉన్నదాన్ని పెద్దగా చేస్తుంటాడు. ఆంజనేయ స్వామి కూడా ఎప్పుడు చిన్నగానే ఉంటాడు. అవసరమైతే విశ్వరూపంగా పెద్దగా తన యొక్క ఒక విధంగా వాయునందనుడు. ఈ వాయుగ్రహాలు ఈ శని రాహులు కూడా అలాగే ఎక్స్పాండ్ చేసే గుణం రాహుకు ఉంటుంది. ఆంజనేయ స్వామి కూడా తను అవసరమైనప్పుడు మొత్తం ఎంతకన్నా ఎక్స్పాండ్ అవ్వగలుగుతాడు. అలాగే చిన్నగా దూరి కేవలం లంకిని నోట్లో దూరి మళ్ళీ బయటకు వచ్చేస్తూ ఉంటాడు. కాబట్టి ఇవన్నీ రాహు మాయ అంతా కూడా ఆంజనేయ స్వామి దగ్గర ఉంది. మరి శని యొక్క క్రమశిక్షణ అంతా కూడా సేవకా లక్షణాలన్నీ కూడా ఆంజనేయ స్వామి దగ్గర ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో మీరు ఆంజనేయ స్వామిని మరి తమలపాకులతో పూజించవలసి ఉంటుంది. అంటే తమలపాకులు అండి 100, 41, రూపాయి కూడా అవన్నీ పక్కన పెట్టండి. ఒక బుట్ట తమలపాకులు ఎంత అయితే అంత తీసుకొని ఆ బుట్ట తమలపాకులతో స్వామికి విపరీతంగా అర్చన చేయిస్తారో, మాల వేస్తారో, మొత్తం మీద ఒక బుట్ట తమలపాకులతో అర్చన చేయించడం. మరి రాహుకి మినువులు కారణం కాబట్టి వడమాల అంటే మినువులతో చేసినటువంటి వడమాల ఒకటి తయారు చేసి, అంటే మామూలుగా ఒక 108 కాకుండా ఒక 1008 వచ్చేలాగా విశేషంగా వడమాల తయారు చేయించి స్వామికి అలంకరించి ఇవన్నీ కూడా గుడిలో పంచిపెట్టడం వల్ల నిరంతరం హనుమాను పూజ చేసుకోవడం, హరినామ స్మరణ చేసుకోవడం, ఇవన్నిటితో పాటుగా ఆ జగజ్జనని అమ్మవారు అంటే దశమహావిద్యలు వారి జోలికి ఏమీ వెళ్లకుండా కేవలం కనకదుర్గ అమ్మవారు అంటే ఎవరినైతే రాక్షస సంహారం జరిగిందో ఈ చండీ హోమంలో ఈ అమ్మవారి యొక్క విశేషంగా చెప్పడం జరుగుతుంటుంది. ఇంకా విపరీతమైన ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు ఈ చండీ హోమం పాల్గొనడం వల్ల, చేయించడం వల్ల, శ్రద్ధగా ఆ చండీ హోమాన్ని వీక్షించడం వల్ల, ఏదైనా ఒక పుణ్యక్షేత్రంలో జరిగినటువంటి చండీ హోమానికి ఎక్కువ విలువ ఉంటుంది. అలాగే ఏదైనా ఒక పవిత్ర దేవాలయంలోనో ఒక గోశాలలోనో చేస్తున్న దానికి ఎక్కువ విలువ ఉంటుంది. మరి కొంతమంది అవకాశం ఉన్నవాళ్ళు, దాన్ని భరించగలిగే శక్తి ఉన్నవాళ్ళు, అంటే పూర్తిగా ఉంటేనే మీరు ఈ చండీ హోమాన్ని మీ యొక్క గృహంలో చేయించుకునే ప్రయత్నం చేయండి. దానికి తగు విధంగా అంటే చండీ హోమం మీ ఇంట్లో చేస్తున్నారంటే అదేదో తూతు మంత్రం అని మాత్రం మీరు అనుకోవద్దు. సమస్త దేవతలు మీ గృహాన్ని విచ్చేయడం జరుగుతూ ఉంటుంది. మరి ఆ వచ్చినటువంటి దేవతలకి మరి ఆ హోమంలో అన్నీ సరిగ్గా సమర్పించవలసి ఉంటుంది. చేస్తున్నటువంటి హోమాన్ని చేసినటువంటి అధికారులు కూడా కరెక్ట్గా దాన్ని నిర్వహించవలసి ఉంటుంది. కాబట్టి బాగా సౌకర్యాలు ఉంటూ పెద్దగా మనం చేయించగలం అంటేనే చేయించుకోండి. లేని పక్షంలో ఏదైనా దేవాలయంలో చేస్తుంటే అందులో మీరు పార్టిసిపేట్ చేసుకోండి. ఈ విధంగా చేసుకొని ఎక్కువ సమస్యలు ఉన్నవారు మామూలుగా నిరంతరం ఆంజనేయ స్వామిని పూజించుకుంటూ అప్పుడప్పుడు తమలపాకులతోనూ వడమాలతో పూజ చేయించుకుంటూ చక్కగా మీరు ఈ రాబోయే ఈ 50 రోజుల్లో ఏదో ఒక రోజు చేసుకుని చాలు. అవకాశం ఉన్నవాళ్ళు కంపల్సరిగా ఆ ఫలితం మీకు నిరంతరం, అంటే రాహువు అనుగ్రహం ఇచ్చాడంటే చాలా సూక్ష్మంగా చాలా తొందరగా ఎక్కడికో తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అదే ఆగ్రహించాడు, కోపగించాడంటే మనిషికి చాలా చెడ్డ పేరు వస్తుంది. పూర్వకాలంలో ఉన్నటువంటి భయంకరమైనటువంటి వ్యాధులకు కూడా రాహువే కారణమవుతుంటాడు. అలాగే అవమానం ద్వారా ఏదైనా జైలు శిక్ష అనుభవించడానికి కూడా ఈ రాహువే కారణమవుతుంటాడు. కాబట్టి మరి ఏదైనా ఈ అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడం, ఆంజనేయ స్వామి వారిని పూజించుకోవడం, ఈ రెండు చేసే ముందు విఘ్నేశ్వరుని ప్రార్థించుకోవడం ద్వారా కేతుగ్రహ అనుగ్రహం కూడా మీకు రావడం వల్ల సంపూర్ణంగా మరి ఈ బలాన్ని, అంటే ఈ రాహుకేతువుల యొక్క శక్తిని మీరు పాజిటివ్గా ఉపయోగించుకుంటారని ఆశిస్తూ స్వస్తి.